పుస్తకాల ఆధారంగా సినిమాలు, వెబ్ సిరీస్లు తెరకెక్కడం కామన్. కానీ ఈ అమెరికన్ వెబ్ సిరీస్ మాత్రం ఏకంగా ఒక గేమ్ నుంచి ఇన్స్పైర్ అయ్యి తెరకెక్కింది. అదే ఫాల్ అవుట్. ఇప్పటికే ఈ టైటిల్తో ఒక గేమ్ సిరీస్ ఉంది. అంతేకాకుండా కొన్నాళ్ల క్రితం ఇదే టైటిల్తో జాకీ చాన్ ఒక మూవీని కూడా తీశారు. కానీ ఈ ఫాల్ అవుట్ మాత్రం డిఫరెంట్. భవిష్యత్తును అంచనా వేస్తూ అమెరికన్ మేకర్స్ తెరకెక్కించే సినిమాలు, వెబ్ సిరీస్లు చాలా వరకు ప్రేక్షకులను ఆకట్టుకునేలా ఉంటాయి. ఫాల్ అవుట్ కూడా ఆ తరహాదే. తాజాగా నెట్ఫ్లిక్స్లో విడుదలైన ఫాల్ అవుట్ ఫస్ట్ సీజన్కు మంచి రెస్పాన్స్ వస్తోంది. ఫాల్ అవుట్ కథ 2077లో ప్రారంభమవుతుంది. సిరీస్ మొదలవగానే ఒక న్యూక్లియర్ పేలుడు సంభవిస్తుంది. ఈ పేలుడు వల్ల చాలా మంది మరణిస్తారు. మిగిలిన వారంతా భూమి అండర్ గ్రౌండ్లో ఉండే వాల్ట్స్లోకి వెళ్లిపోతారు. అక్కడ రకరకాల వాల్ట్స్, వాటికి నెంబర్లు కూడా ఉంటాయి. ఇదంతా వాల్ట్ టెక్ కార్పొరేషన్ నిర్మిస్తుంది. భూమిపై న్యూక్లియర్ యుద్ధాల నుంచి ప్రాణాలు కాపాడుకున్న చాలా మంది పైకి రాకుండా ఈ అండర్ గ్రౌండ్ వాల్ట్స్లోనే జీవనం కొనసాగిస్తుంటారు. అయితే యుద్ధంలో తమ ప్రాణాలను కాపాడుకునేందుకు ధనవంతుల కోసం భూమి అడుగున వాటిని నిర్మించారు. భూమిపై నిర్మించే వారికి ఇది ఇష్టం ఉండదు. దీంతో కొంతమంది చొరబాటుదారులు వాల్ట్లోకి ప్రవేశిస్తారు. వాల్ట్ 32లో ఉన్నవారిని హతమార్చుతారు. ఆ తర్వాత వాల్ట్ 33లో ఉన్నవారిని చంపి దాన్ని కూడా కైవసం చేసుకునేందుకు ప్లాన్ చేస్తారు. ఈ సందర్భంగా వాల్ట్ 32 సభ్యులుగా నాటకమాడుతారు. ఈ సందర్భంగా వాల్ట్ 33లో ఉన్న లూసీ నాక్లిన్, ఎల్లా పూర్నెల్ ను పెళ్లి చేసుకుని రెండు వర్గాలు కలిసి బతుకుదామనే సందేశాన్ని ఇస్తారు. ఇందుకు వాల్ట్ 33లోని సభ్యులు అంగీకరిస్తారు. వాల్ట్ 32లో ఉన్న వ్యక్తితో లూసీకి పెళ్లి చేస్తారు. ఫస్ట్ నైట్ పూర్తయిన తర్వాత అసలు విషయం బయటపడుతుంది. అయితే అప్పటికే నష్టం జరిగిపోతుంది. వాల్ట్ 32 సభ్యుల ముసుగులో ఉన్న చొరబాటుదారులు వాల్ట్ 33 సభ్యులపై దాడి చేస్తారు. లూసీ, ఆమె తండ్రి వాళ్లపై తిరగబడతారు. ఇద్దరు కలిసి వరుడిని చంపేస్తారు. ఆ తర్వాత చొరబాటుదారులు లూసీ తండ్రిని ఎత్తుకెళ్లిపోతారు. భూమిపై ఉన్న వారి స్థావరంలో బంధిస్తారు. తండ్రిని ఎలాగైనా తిరిగి వాల్ట్లోకి తీసుకొస్తానంటూ లూసీ బయలుదేరుతుంది. అప్పటికే ఎన్నో న్యూక్లియర్ వార్స్ వల్ల భూమిపై రేడియేషన్ పెరిగిపోవడంతో మరెన్నో సమస్యలు మొదలవుతాయి. అలాంటి కష్టమైన పరిస్థితుల మధ్య లూసీ తన తండ్రిని వెతకడం మొదలు పెడుతుంది. లూసీ తన తండ్రిని వెతికే ప్రయాణంలో Maximus, Aaron Clifton Morton, Cooper Howard, Walton Goggins ఎదురవుతారు. ఈ సందర్భంగా ఎన్నో సవాళ్లను ఎదుర్కోవాల్సి వస్తుంది. వాల్ట్లో ఎంతో శాంతియుతంగా జీవించిన లూసీ భూమిపై ఉన్న పరిస్థితులను చూసి ఆశ్చర్యపోతుంది. అదే సమయంలో తన తండ్రిని కలుసుకునేందుకు ఒక సాహసోపేతమైన అవకాశం వస్తుంది. మరి మంచితనానికి మారుపేరైన లూసీ అక్కడి పరిస్థితులను ఎలా ఎదుర్కొంటుంది? తన తండ్రిని ఎలా కలుస్తుంది?
ఆమె తండ్రి గురించి ఎలాంటి నిజం తెలుస్తుంది? బాల్యంలోనే కనిపించకుండా పోయిన తల్లి ఆచూకీ ఎలా దొరుకుతుంది? ఇలా ఒకటేమిటి, మీకు ఓపిక ఉండాలే గాని ప్రతి ఎపిసోడ్ ఉత్కంఠభరితంగా నెక్స్ట్ ఏమిటి అనే తరహాలో ఉంటుంది. మనుషులు తమ స్వార్థం కోసం ఎంత దారుణానికి పాల్పడతారనేది చివరికి అర్థమవుతుంది. కొన్ని సీన్లు భావోద్వేగానికి గురిచేస్తాయి. ఫాల్ అవుట్ లాంటి ఫ్యూచర్ కథలతో ఇంగ్లీష్లో ఇదివరకే పలు వెబ్ సిరీస్లు వచ్చాయి. కానీ ఇది మాత్రం వాటికి భిన్నంగా ఉంటుంది. ఎందుకంటే ఇందులో పెద్దగా యాక్షన్ ఉండదు. అవును, ఇంగ్లీష్ వెబ్ సిరీస్ అంటేనే ఎక్కువగా ఫైట్స్ ఆశిస్తారు ప్రేక్షకులు. కానీ ఫాల్ అవుట్ మాత్రం అలా కాదు. ఇందులో యాక్షన్ కంటే ఎక్కువగా డ్రామానే ఉంటుంది. న్యూక్లియర్ వార్ ఆగకపోతే భూమి పరిస్థితి ఏంటి? లూసీ తన తండ్రిని చేరుకునే మార్గం ఏంటి అనే అంశాల చుట్టూ మంచి డ్రామాను క్రియేట్ చేశారు దర్శకులు. ఇందులో మొత్తం 8 ఎపిసోడ్లు ఉండగా కేవలం మొదటి ఎపిసోడ్, ఆఖరి ఎపిసోడ్లో మాత్రమే కాస్త యాక్షన్ ఉంటుంది. మిగతా సిరీస్ అంతా ఎక్కువగా ఎమోషన్స్ పైనే నడుస్తుంది. మామూలుగా ఒక ఇంగ్లీష్ వెబ్ సిరీస్లో డ్రామాను ప్రేక్షకులు ఎక్కువగా ఆశించరు కాబట్టి యాక్షన్ చూడాలనుకునే వారిని మాత్రం ఫాల్ అవుట్ కాస్త డిసప్పాయింట్ చేస్తుందనే చెప్పాలి. కానీ ట్విస్టుల విషయంలో మాత్రం ప్రేక్షకులు డిసప్పాయింట్ అవ్వరు. దిమ్మ తిరిగే ట్విస్టులు ఉన్నాయని చెప్పలేం, కానీ కథను ఇంట్రెస్టింగ్గా ముందుకు సాగించడం కోసం, తరువాతి ఎపిసోడ్పై ఇంట్రెస్ట్ క్రియేట్ చేయడం కోసం కావాల్సిన ట్విస్టులను అయితే యాడ్ చేశారు మేకర్స్. ఫాల్ అవుట్లో మరో హైలైట్ ఏంటంటే ఈ సిరీస్లో ఉన్నది ఎపిసోడ్లే అయినా దీనికోసం 5 దర్శకులు పనిచేశారు. మెచ్చుకోదగిన విషయం ఏమిటంటే ఈ సిరీస్ ఒక విజువల్ వండర్. మీకు ఒక కొత్త ప్రపంచాన్ని పరిచయం చేస్తాయి. లాజిక్స్ వెతుక్కోకుండా చూడాలి. వెబ్ సిరీస్లలో ఒక్కొక్క ఎపిసోడ్కు ఒక్కొక్క దర్శకుడు మారుతూ ఉన్నప్పుడు ముందు ఎపిసోడ్ తీసిన డైరెక్టర్ విజన్ను మ్యాచ్ చేయాల్సి ఉంటుంది. ఆ విషయంలో మాత్రం ఫాల్ అవుట్ దర్శకులు 100% సక్సెస్ అయ్యారు. ఫాల్ అవుట్లోని మొదటి 3 ఎపిసోడ్లు క్రిస్టోఫర్ నోలన్ బ్రదర్ అయిన జోనథన్ నోలన్ డైరెక్ట్ చేశాడు. నాలుగవ ఎపిసోడ్కు డానియల్ గ్రే లాంగినో దర్శకత్వం వహించాడు. ఐదవ ఎపిసోడ్ను క్లేర్ కిన్నర్ డైరెక్ట్ చేయగా 6, 7 ఎపిసోడ్ల డైరెక్షన్ బాధ్యతను ఫ్రెడరిక్ ఈవో టోయ్ డైరెక్ట్ చేశాడు. చివరి ఎపిసోడ్కు వెయిన్ యిప్ దర్శకత్వం వహించాడు. ఫాల్ అవుట్లో ఎక్కువ పాజిటివ్గా నిలిచిన మరో అంశం ఎల్లా పర్నల్ నటన. ప్రస్తుతం ఈ సిరీస్ అమెజాన్ ప్రైమ్లో స్ట్రీమ్ అవుతోంది. ఇంగ్లీష్తో పాటు తెలుగులో కూడా ఫాల్ అవుట్ అందుబాటులో ఉంది. తెలుగు ప్రేక్షకుల కోసం డబ్బింగ్పై కూడా ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకున్నారు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.